హాయ్ అండి, welcome to our channel. మన ఛానల్ ఎంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఇవాళ వీడియో ఏంటంటే, నిన్న పెట్టిన వీడియో చాలా మంది అక్క వినిపించట్లేదు వాయిస్ అయితే అని చెప్పి అయితే అడిగారు. దాని గురించి నిన్నటి నుండి మళ్ళీ తీద్దాం ఆ వీడియో మీకు వినబడేలా అని చెప్పి అయితే నిన్నటి నుంచి అనుకుంటే కుదరలేదండి. ఇప్పుడు డ్యూటీకి వెళ్ళే టైం ఇంకా పది నిమిషాలు ఉందని చెప్పి నేనైతే వీడియో తీస్తున్నాను. నిన్న నేను తీసేటప్పుడు బాగానే ఉందండి, అది మైక్లో ఛార్జింగ్ లేక అందుకే నేను తీరా అప్లోడ్ చేసేసిన తర్వాత అయితే నేను చూసుకుంటే దానికి వాయిస్ రావట్లేదండి. అసలు చాలా అంటే చాలా మిస్టేక్ అయిపోయింది. దాంట్లో అసలు కువైట్ వాళ్ళ గురించి అసలు ఎలా ఉంటారు అన్నదే నేను ప్రత్యేకంగా చెప్పానండి. అదే వినబడకపోవడంతో నాకు చాలా బాధ అనిపించింది. మళ్ళీ నేను ఇంకా వీడియో అసలు ఏం చెప్పాను అన్నది మీకు తెలియడం కోసం నేను మళ్ళీ ఈ వీడియో తీస్తున్నానండి. ఏం లేదంటే కువైట్ వాళ్ళు చాలా మంది ఇంటికాడ ఉన్న వాళ్ళే కానీ ఇక్కడ నుంచి వెళ్ళిన వాళ్ళు కొంతమంది కువైట్ వాళ్ళు మంచోళ్ళు కాదు, కువైట్ వాళ్ళు అలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు అని చెప్పి చెప్తా ఉంటారండి. ఉన్నారండి, మంచోళ్ళు ఉన్నారు, చెడ్డ వాళ్ళు ఉన్నారు. కూర్చోబెట్టి వాళ్ళ పక్కన కూర్చోబెట్టి అన్నం పెట్టిన వాళ్ళు ఉన్నారు, కింద కూర్చోబెట్టి ఎంగిలి ఎంగిలి కూడా పెట్టేవాళ్ళు ఉన్నారు. అయితే నేను కొన్ని సంవత్సరాలుగా బయట చేయడంతో నాకు కొన్ని ఇల్లులు ఇప్పుడు ఒకే ఇంట్లో చేస్తే వచ్చిన కానీ ఒకే ఇంట్లో చేస్తే ఒక్కలే పద్ధతే తెలుస్తుంది. మా మేడం మా బాబా పద్ధతే తెలుస్తుంది, ఇంకెవరిది ఎవరు ఎలాంటి వాళ్ళు అన్నదే తెలియదు కదా. అలాగా నేను ఏంటంటే బయట చేయడం వల్ల ఎన్నో ఇల్లులు చేయడం బట్టి నాకు ఎవరు ఎలాంటి వాళ్ళు ఎలా ఉంటారో అన్నదే నాకు తెలుసండి. దాని గురించి నేను ఈరోజు మీతో కొంచెం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నిన్న మా ఇంట్లో జరిగిన సిచ్యువేషన్ నేను మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను, దాని గురించే వీడియో పెట్టాను. అదేమో వినబడలేదు, నాకు చాలా బాధగా అనిపించింది. నేను మళ్ళీ ఇప్పుడైతే వీడియో పెట్టాల్సి వస్తుంది. ప్లీజ్ లైక్ చేయండి, లాస్ట్ వరకు చూడండి వీడియో, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండానే. అంటే కువైట్ వాళ్ళతో మనం మాట్లాడుకున్న దాన్ని బట్టే ఉంటుందండి. మనం మాట్లాడుకున్న దాన్ని బట్టి వాళ్ళ రియాక్షన్ అనేది ఉంటుంది. మనం ఎంతలా మంచిగా మాట్లాడినా కూడా వాళ్ళు అడ్డంగానే వెళ్తారు. ఒక్కొక్కరైతే ఒక్కొక్కరైతే మనం మంచిగా మా చెడుగా మాట్లాడినా మంచిగా అర్థం చేసుకుంటారు. అయితే నేను చేసిన ఇంట్లో నేను జరిగిన సిచ్యువేషన్ అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అది అందుకని నాకు అప్పుడు అనిపించింది అనమాట, కువైట్ వాళ్ళు కూడా ఇలాంటి ఇలాంటి వాళ్ళు కూడా ఇంత మంచి వాళ్ళు కూడా ఉన్నారా అని అయితే నాకు అప్పుడు అర్థమైంది. ఏంటంటే నేనైతే ఆ ఇంట్లోకి వెళ్ళి నాలుగు నెలలు అవుతుందండి, నాలుగు జీతాలు అయితే తీసుకున్నాను నేను ఆ ఇంట్లోకి వెళ్ళి. ఇంతకుముందు రంజాన్లో మీరు చూసి ఉంటారు, రంజాన్లో నేను వేరే ఇంట్లో చేశాను. ఆ ఇంట్లో ఆ ఇల్లు తర్వాత ఆ ఇంట్లో మనిషి వచ్చేసిందని ఆ ఇల్లు తర్వాత నేనైతే ఈ ఇంటికి ఓన్లీ క్లీనింగ్కి వచ్చాను. ఫోన్ చేశారు బాబా వాళ్ళు, ఫోన్ చేస్తే మా ఇంట్లో పని ఉంది, ఇలా వేరే పని మనిషి ఉంది, మా ఇంట్లో క్లీనింగ్ కావాలంటే నేను ఓన్లీ క్లీనింగ్కి వచ్చాను. వంట పిల్లల్ని చూసుకోవడం ఇంకో మనిషి చేసుకుంటే నువ్వు అంతా క్లీనింగ్ చేసుకో అన్నారు. సరే అని చెప్పి నేను అంతా క్లీనింగ్ చేసుకుంటానండి. నాలుగు నెలలు, ఒక నెల అన్న వాళ్ళు నాలుగు నెలలు అయిపోతుంది.
వాళ్ళే ఉంచుకుంటున్నారు, వాళ్ళే పది రోజులు పది రోజులు మనిషి వచ్చేస్తుందని చెప్పారు. సరే అని చెప్పి నేను పర్లేదు ఎప్పుడు వచ్చినా నాకు నాలుగు రోజుల ముందు చెప్పండి, నేను వేరే ఇల్లు చూసుకుంటాను అని అయితే చెప్పాను. సరే అని చెప్పి వాళ్ళు మళ్ళీ ఏమనుకున్నారో నాలుగు నెలలు అయిపోయిన తర్వాత మొన్న మా మామ కాకేసి ఇంకా ఎవరో రాదు పని మనిషి, ఇంక నువ్వే ఉండాలి, నువ్వే బాగా అలవాటు అయిపోయావు మాకు, నీకే జీతం ఎక్కువైనా నీకే నేను నువ్వే ఎట్టుకుంటావు, నిన్నే ఎట్టుకుంటావు, ఆరు నెలలే కాదు సంవత్సరం అయినా నువ్వే చెయ్యాలని చెప్పి అయితే అన్నది. సరే మామ నేను చేస్తాను అని చెప్పి అన్నాను. ఎక్కడైనా ఏముందండి, ఏ ఎక్కడైనా ఒకటే పని, కాకపోతే వేరే ఇంట్లోకి వెళ్తే వేరే వాళ్ళు కొత్తగా ఉంటారు, వాళ్ళు ఎలాంటి వాళ్ళో తెలియదు కాబట్టి మనకి ఎక్కడ అలవాటు అయిందో ఆ ఇంట్లో చేసుకుంటేనే బెటర్ అనిపిస్తుంది. అయితే అలా జరుగుతున్న సిచ్యువేషన్లో రెండు రోజులు బట్టి మూడు రోజులు బట్టి మా మేడం నా మీద అరుస్తుంది, ప్రతిదానికి నా మీద అరుస్తుంది. వేరే పని మనిషి ఉంది, ఆమె ఆమె మీద అసలు అరట్లేదు, ఎందుకంటే ఆమె వాళ్ళ మనిషి, వాళ్ళ అక్కమ్మ కొట్టించుకున్న మనిషి, నేనైతే బయట మనిషిని. అయితే ఇలా అరుస్తుంటే నా మీద నేను చూసాను చూసానండి, రెండు సార్లు మూడు సార్లు చూసాను. మా బాబా అయితే ఊర్లో లేడు, వేరే ఊర్లో ఉన్నాడు. నాకు ఫస్ట్ వంట పని మనిషి కావాలని చెప్పింది కూడా మా బాబాయే. అయితే నేను మా బాబాకి మెసేజ్ పెట్టానండి, ఏమనంటే ఇలాగ బాబా రెండు రోజులు బట్టి మూడు రోజులు బట్టి ప్రతిదానికి మామ నా మీద అరుస్తుంది, వేరే పని మనిషి కూడా ఉంది కదా, మామ అయితే చాలా మంచిది, నువ్వు చాలా మంచివాడు, మీ ఫ్యామిలీ అంతా చాలా మంచిది, అలాగని పని మనిషి మంచిదని నేను చెప్ప మంచిది కాదని నేను చెప్పట్లేదు, అందరూ మంచివాళ్ళే. కాకపోతే మామ రెండు రోజులు బట్టి మూడు రోజులు బట్టి ప్రతి దానికి నా మీదే ఇసుకుంటుంది, నా మీదే కేకలేస్తుంది. మీ పని మనిషి ఎప్పుడు వస్తుందో చెప్పు, నేను నాలుగు రోజుల్లో పని వేరే పని చూసుకొని నేను వెళ్ళిపోతాను, ఎందుకు మీకు నాకు వచ్చిన గొడవ, నీకు పనులు నీకు పని మనుషులు దొరకరా, నాకు పనులు లేవా, నాకు బోలు పనులు వస్తున్నాయి, ఇప్పటికి ఫోన్ చేస్తున్నారు నాకు చాలా మంది. కానీ నేను ఎందుకంటే మామ చేయమన్నది పని మనిషి వచ్చేదాకా చేయమంది అని చెప్పి అలవాటు అయిపోయి నువ్వే చెయ్యి అని చెప్పి అన్న మూలన నేను చేస్తున్నాను వస్తున్నాను, లేదంటే నేను వేరే పని మనిషి వేరే ఇల్లు చూసుకుంటాను అని నేను బాబాకి ఇలా మెసేజ్ పెట్టానండి. ప్రతిదీ కూడా అర్థమయ్యేలా పెట్టాను. ఏంటంటే ఆ మధ్యలో పని మనిషి చేసే మిస్టేక్ ఏంటంటే తను ఏం చేసినా తను కవర్ చేసేసుకుంటుంది. ఎందుకంటే మా మేడం నా సాయంత్రం ఐదింటికి లేస్తుంది అండి రోజు కూడా. మార్నింగ్ నేను వెళ్తాను తొమ్మిదింటికి వస్తుంది బయటికి, మళ్ళీ అన్ని చెప్పేస్తుంది, ఎలా చెయ్యి అది చేయి ఇది చేయి అని చెప్పేస్తుంది, వెళ్ళిపోతుంది. సాయంత్రం ఐదింటికి లేస్తుంది. ఈలోగా వేరే పని మనిషి ఏం చేస్తుందండి, ఒంటి గంటన్నరకు వంట చేసేస్తుంది. వంట చేసేసి పిల్లనైతే నాకు అది చెప్పేసి వంట చేసి నేను భోజనం చేసి నేను స్నానం చేసి వచ్చేస్తానన్న మనిషి వెళ్ళి భోజనం చేసి స్నానం చేసి రావాలి కదండి. రోజు మేము ఏం చేస్తామంటే ఒకరు భోజనం చేసి వచ్చిన తర్వాత ఒకరు పిల్లల దగ్గర కూర్చుంటారు, ఇంకొకరు ఆ భోజనం చేయడానికి వెళ్తారు. అలాగా తను వచ్చిన తర్వాత నేను, లేదా నేను వచ్చిన తర్వాత తను వెళ్తాం. అయితే తను ఏం చేస్తుందంటే ఒంటిన్నరకు ఒంటి గంటన్నరకి వెళ్ళిన మనిషి నాలుగింటికి వస్తుందండి. మామ వచ్చే ముందు బయటకు వస్తుంది. అప్పుడు నన్ను పిల్ల దగ్గర నుంచి కూర్చున్న నేను నేను అప్పుడు భోజనానికి వెళ్ళాల్సి వస్తుంది. రోజు నాలుగు నాలుగున్నర అవుతుంది. అయినా సరే నేను ఊరుకున్నాను, బాబా నాలుగున్నరకు వస్తుంది తను భోజనానికి, పడుకుంటుంది, వెళ్ళి స్నానం చేసి పడుకొని నాలుగున్నరకి నాలుగింటికి వస్తుంది, నేను అప్పుడు వెళ్తున్నాను భోజనానికి. అయినా నేను ఊరుకుంటున్నాను, అయినా నేనేం మాట్లాడలేదు. సరే బో ప్రతిదానికి కూడా అలాగే చేస్తుంది, ఆ పని మనిషి. మా అమ్మేమో పడుకుంటుంది, మా అమ్మ తెలియట్లేదు. మీరేం ప్రతిదానికి కూడా నన్నే ఇసుకుంటుంది, మళ్ళీ నా మీదే. నేను ఇంటి పని అంతా కూడా నేనే చేస్తున్నాను, తను ఏం చేస్తుంది, తను ఓన్లీ పిల్లని చూస్తుంది, బట్టలు దూతుంది, ఓన్లీ వంట చేస్తుంది. వంట నేను కూడా చేసేస్తాను. ఎంతండి వంట, రెండు బంగాళదుంపలు, ఒక కోడిలో సగం కోడి. నేనైతే పెద్ద పెద్ద మేకలైనా పది కోళ్ళైనా ఉంటాను. ఆ వంటకి రెండు మూడు గంటలు చేస్తుంది ఆ పని మనిషి. శ్రీలంక ఆవిడండి. ఆవిడే కాదు, శ్రీలంక వాళ్ళందరూ కూడా అంతేనండి. వాళ్ళు వాళ్ళ పెత్తనమే ఉండాలని చూసుకుంటారు, వాళ్ళ చేతుల మీద వెళ్ళాలని చూసుకుంటారు. వాళ్ళే వాళ్ళ కోయటం దగ్గర ఎలా నటించాలో అలా నటించేస్తారు. మనకైతే రాదు. మనం ఉన్నప్పుడు ఒకలా ఉంటారు, మనం లేనప్పుడు వాళ్ళు లేనప్పుడే మళ్ళీ మన దగ్గర తిడతారు. వాళ్ళు ఉన్నప్పుడేమో వాళ్ళ ముందు మామ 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 అని వాళ్ళ ముందు వెళ్ళిపోయి తెగ ఇచ్చేస్తారు. అయితే అలా చేస్తుంటే నేను అన్ని బాబాకు వివరించి నేను వాయిస్ మెసేజ్ పెట్టాను. వాయిస్ మెసేజ్ పెడితే బాబా వెంటనే ఫోన్ చేసి నాకు, నువ్వు అలా బాధపడద్దు, నువ్వు అలా చేయొద్దు, నువ్వు నీకు ఏం నచ్చితే నువ్వు అది తిను, నువ్వు టయ్యానికి అప్పుడు దాకా నువ్వు ఎందుకు ఉంటున్నావు మామ చెప్పకుండా, నువ్వు నాలుగున్నర దాకా నువ్వు ఎందుకు భోజనం చేయకుండా ఉంటున్నావు, అప్పుడు మైసూర్ అది అంటే మంచిది కాదు, అలాగా అప్పుడు దాకా ఎందుకు ఉండాలి నువ్వు, ఆ పని మనిషిని ఎందుకు అలా చెయ్యాలి, నేను చెప్తాను మా అమ్మకి చెప్తాను అని చెప్పి పొద్దున మాకు టిఫిన్ కూడా అలాగే చేస్తుంది బాబా, ప్రతిదీ అలాగే చేస్తుందంటే నేను చెప్తానుండు మా అమ్మ చెప్తాను, నువ్వు మాత్రం ఎక్కడికి వెళ్ళొద్దు, ఏ పని మనిషి రాదు మాకు, నువ్వే నాకు ఇంకా సంవత్సరమైనా ఆరు నెలలైనా ఏడు నెలలైనా స్కూల్ తీసేస్తారు, స్కూల్ తీసేస్తే ఇంక పనేమి ఉండదు, మా అమ్మ ఏమో డ్యూటీకి వెళ్ళిపోతుంది, మా అమ్మ స్కూల్కి వెళ్ళిపోద్ది, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు, అప్పుడు ఇంకా పని ఏమి ఉండదు, అప్పుడు మీ ఇష్టం, ఇంకా కొంచెంసేపు కూర్చోవచ్చు, కొంచెంసేపు పని చేసుకోవచ్చు, కొంచెంసేపు తినొచ్చు అని వివరించి అన్ని బాబా అయితే నాకు ఫోన్ చేసి ప్రతిదీ చెప్పాడండి. బాబా ఇక్కడ లేదండి, వేరే ఊరు వెళ్ళాడు, ఒక నెల రోజులు డ్యూటీకి, ఏదో డ్యూటీ ఏదో పని మీద వెళ్తారండి వీళ్ళు ట్రిప్పుల కింద కోసం ఒక నెల వెళ్తా ఉంటారు. అలా వెళ్ళిపోయాడనమాట. నాకు వారం పది రోజులు అవుతుంది వెళ్ళి బాబా. అయితే నాకు ఇలా ఫోన్ చేసి ఇలా చెప్పి నేను మామ చెప్తానని చెప్పి చెప్పాడండి. నేనేమో నిన్న పొద్దుటే డ్యూటీకి తొమ్మిదింటికి కదండి, తొమ్మిదింటికి వెళ్ళగానే మా మేడం బయటకు వచ్చేసి బట్టలు రోజు నేను డైలీ వెళ్ళగానే బట్టలన్నీ తీసి పోగులు పోగుల కింద వేసి ఎవరి వాళ్ళు సపరేట్గా వేసి ఉంచుతానండి. ఉంచి అప్పుడు నేను వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తాను. అయితే మా మేడం వచ్చి ఏం చేసిందంటే, బట్టలు అలా ఉంచు అలా ఉంచు, నువ్వు ముందు వెళ్ళి టిఫిన్ చేసుకొని తిను, టిఫిన్ చేసుకొని తిను, నీకు ఏం నచ్చిందో నీకు ఏది ఇష్టమో అది చేసుకొని తిను, తల్లి వల్ల ఎవరి మాటలు పట్టించుకోవద్దు, ఎవరిని ఎవరిని అడగాల్సిన పని లేదు ఈ ఇంట్లో, అదంతా నువ్వు అంతే నువ్వు చేసుకుని తినని చెప్పి నాకు చెప్పింది. తర్వాత ఆ పని మనిషికి ఏం చెప్పిందండి, నేను వాళ్ళతో చెప్పానన్న విషయం ఆ పని మనిషికి తెలియ తెలియనివ్వలేదండి. ఆ కువైట్ ఎంత మంచోళ్ళు అక్కడ మీరు అర్థం చేసుకోండి. నేను ఆమె మీద కంప్లైంట్ ఇచ్చానన్న మాట ఆమెకి తెలియనివ్వకుండా మేడం ఆమెకి ఏం చెప్పిందంటే, ఆ శాంతి అంటే శాంతి అని కాకేస్తాను నన్ను, మీ బుజ్జి అని నీతో మీతో చెప్తున్నాను, బుజ్జి ఒంటి గంటన్నరకి భోజనం చేసి వచ్చేస్తుంది, తను వెళ్తుంది ముందు భోజనానికి, తను భోజనం చేసి వచ్చేసిన తర్వాత నువ్వు వెళ్ళు భోజనం చేయి స్నానం చేయి, అప్పుడు తర్వాత రా నువ్వు ధీమాగా. తన ముందు మాత్రం తను భోజనం చేసేసి వచ్చేని. తన టిఫిన్ కూడా ఏం చేసుకుంటుందో వంటగదిలో తనకి ఏం నచ్చింది ఏం చేసుకుంటుందో ఏం తింటుందో నువ్వేం మాట్లాడద్దు, తను నచ్చింది తను తింటది.
నువ్వు ప్రతిదానికి కూడా నీకు బాధ్యత ఉంది, తనకే కాదు నీకు బాధ్యత ఉంది, నువ్వు కూడా చూడు అయ్యి ఇయ్యి అని చెప్పి తనకి చెప్పిందండి. ఇక్కడ ఏంటంటే నేను చెప్పిన విషయం తనకి చెప్తే తనకి నాకు కూడా గొడవ అవునదో, నా మీద కంప్లైంట్ వస్తుంది, నా మీద ఇలా చెప్తుందని చెప్పి నాకు తనకి కూడా గొడవ అవును. వాళ్ళు ఏంటంటే వాళ్ళ మంచితనం ఏంటంటే ఎవరిని కూడా చెడ తీసుకోకూడదు, ఎవరిని కూడా వాళ్ళకి వాళ్ళిద్దరికి గొడవ పెట్టకూడదు అని చెప్పి వాళ్ళిద్దరూ కాంప్రమైజ్ అయ్యి వాళ్ళిద్దరు మాట్లాడుకొని మా అమ్మ బాబా ఇద్దరు మాట్లాడుకొని నాకు చెప్పి నాకు చెప్పారు, తనకు చెప్పి తనకు చెప్పారు. అదే నచ్చిందండి వాళ్ళ ఇంట్లో నాకు. కువైట్ వాళ్ళు ఇలా ఉంటారండి కొంతమంది. మనం ఏదైనా చెప్పామనుకో వాళ్ళ పని మనిషిని కాకేసి అదిగో ఆ మనిషి అలా చెప్పింది నీ గురించి అలా చేసింది అని చెప్తే వాళ్ళిద్దరికి గొడవ అయిపోద్ది. అలాగా వాళ్ళిద్దరు కూడా బాబా మామ కూడా నువ్వేం మాట్లాడద్దు నేను చెప్తామని చెప్పి నన్ను అలా మాట్లాడనివ్వకుండా, అసలు నేను బయట పని మనిషిని అండి, బయట పని మనిషిని అలా మా అంత ఇదిగా నా మీద అలా చూపిస్తున్నారంటే, చాలా ప్రేమగా చూపిస్తున్నారంటే కువైట్ వాళ్ళు నేను ఏడు సంవత్సరాలు అవుతుంది కానీ ఇలాంటి ఇల్లు నేను అసలు ఎప్పుడు చూడలేదండి. అసలు సేమ్ ఇంట్లో ఇంట్లో ఎలా ఉంటామో, ఇంట్లో ఎలా తింటామో, ఎలా మంచం మీద ఎలా కూర్చున్నానో అలాగే కూర్చోమంటది, అలాగే ఉండమంటది, అలాగే సోఫాలో సెట్ మీద కూర్చోమంటది. కింద కూర్చుంటే కింద కూర్చోద్దు అంటారు బాబా గాని మామ గాని, కింద కూర్చోద్దు పైనే కూర్చోంటారు. నన్నే కదా ఆ మనిషిని కూడా అంతేనండి, ఇద్దరు అలాగే కింద కూర్చోవద్దు మీరు పైనే కూర్చోండి. భోజనం కూడా ఆ మనిషి ఉంటే మా మామ ఉంటే కనుక టయానికి వెళ్ళిపోమంటదండి, నన్నే వెళ్ళిపోమంటది, ముందు భోజనం చేసిరా అంటది. ఆ తను లేకపోతేనే ఇంక తిన ఇష్టం అయిపోయింది ఇంట్లోని. ఇంకా నా మామకి రాదు, ఐదింటి వరకు సైలెంట్ లైట్ తీసుకుంటారు ఫోను, బయటకు రారు. తనకి తెలిసిపోద్ది టైమింగ్, తెలిసిపోయి తనకి నచ్చినట్టు ఇంక తను చేస్తా ఉంటే నేనైతే ఇంకా నాలుగున్నర దాకా ఎవరు ఆగుతారండి భోజనానికి అంటే ఉండొచ్చు, కాకపోతే లేటుగా తింటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, గ్యాస్ ప్రాబ్లం అని అయ్యని ఇయ్యని. దానికోసం నేనైతే మా అత్తమాటలు ఎలా తిట్టడం చేయడం, మామ అతను ఎలా చేసినా సరే నేను ఊరుకుంటున్నాను బాబు, నేను ఏం తప్పు చేశాను అయినా సరే మామ నన్నే తిడుతుంది. కానీ అయితే నేను బాబాతో చెప్పడం వల్ల వాళ్ళిద్దరూ మాట్లాడుకొని నేనేంటో తెలుసు కాబట్టే కదా ఒక నెల పని మనిషి వచ్చేస్తా మన మనిషి వచ్చేస్తుంది అని చెప్పిన వాళ్ళు ఒక సంవత్సరం అయినా నువ్వే చేయాలి, ఎవరు వద్దు ఎవరు రారు, మా జీతం ఎక్కువైనా నువ్వే చేయాలి, నువ్వు మంచిదానివి అది ఇదని చెప్పి నువ్వు బాగా పని చేస్తున్నావు, నువ్వు మంచిదానివి, మేమేం చెప్పినా నువ్వే మేమేమన్నా సరే నువ్వేం పట్టించుకోవట్లేదు అది ఇదని చెప్పి బాబాలు అయితే అలా చెప్పారండి. ఆ విషయం నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. కువైట్ వాళ్ళు మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డ వాళ్ళు కూడా ఉన్నారండి. వాళ్ళే ఇప్పుడు చెడ్డ వాళ్ళు అనుకోండి, ఇలా చెప్పిన మనిషిని ఇమీడియట్లీ ఒక్క నిమిషంలో మానిపించేసి మనిషిని వెంటనే తెచ్చుకుంటారండి. ఒకవేళ మంచి వాళ్ళు కాకపోతే నేను ఎలా చెప్పినందుకు కువైట్ బాబా వెంటనే ఈ మనిషి ఇలా నాకు కంప్లైంట్ ఇస్తుంది ఇలా చేస్తుందని చెప్పి మా మా ఆవిడ తిడితే మళ్ళీ నాకే చెప్తుందని చెప్పి అయితే ఏం చెప్తారండి, వెంటనే మనిషిని తెచ్చేసుకుంటారు. ఈ బాబా చాలా మంచోడు, పెద్ద వయసు అండి, చాలా మంచోడు.
చాలా పద్ధతిగా చాలా నేను ఏ విధంగా అయితే నేను చెప్పడం కూడా అలాగే చెప్పానండి. నేను చెప్పడం కూడా ఎక్కడా కూడా అలా ఆవిడని తిట్టినట్టు చెప్పలేదు, ఇక్కడ పని మనిషిని తిట్టినట్టు చెప్పలేదు, అటు నాకు నేను పొడుగు పొగుడుకుంటున్నట్టు కూడా నేను చెప్పలేదు. దానికోసం బాబా ఏంటంటే మా అమ్మ చాలా మంచిది, నేను ఎక్కడా కూడా ఏడు సంవత్సరాలు బట్టి ఏడు సంవత్సరాలు బట్టి కోవిడ్లో చేస్తున్నాను, ఏ కోవిడ్ వాళ్ళు కూడా చూడలేదు. మా అమ్మ పద్ధతే గల్ఫ్ చాలా మంచిది, గుండె మా అమ్మ చాలా మంచిది, మనసు చాలా మంచిది, హృదయం మీ అందరూ కూడా చాలా మంచివాళ్ళు. అయినా సరే ఎందుకు మామ ఇలా మూడు రోజులు బట్టి అని చెప్పంటే మా బాబా ఏమన్నాడంటే ఆపరేషన్ చేశారు కదా, పిల్లని తీశారండి, ఆపరేషన్ చేసి పిల్లని తీశారు, ఆపరేషన్ చేశారు కదా, దాని గురించి వారానికి రెండు మూడు సార్లు ఇలాగే కేకలేస్తా ఉంటది, నీ మీద కాదు పిల్లల మీద కూడా అలాగే కేకలేస్తా ఉంటది, నువ్వేమనుకోవద్దు శాంతి, నువ్వు ఎలాంటిది మామ ఎలాంటిదో, నువ్వు ఎందుకోసం నువ్వు బాధపడుతున్నావు, నువ్వు ఎలాంటి దానివో నాకు తెలుసు, నువ్వేం బాధపడద్దు, మామకు నేను చెప్తాను, నేను మాట్లాడతాను, నువ్వు మాత్రం నువ్వే చెయ్యాలి పని అయితే అని బాబా అయితే నాకు చెప్పారండి. ఇది జరిగిన సిచ్యువేషన్. ఇది నీతో నేను షేర్ చేసుకుందామని నిన్నైతే ఇంకా కొంచెం ఎక్కువే చెప్పాను, ఇవాళ లెంత్ ఎక్కువైపోతుందని చెప్పి నేను కొంచెమే చెప్పాను, కొంచెం స్పీడ్గా నాకు డ్యూటీ టైం అయిపోతుంది కాబట్టి. సరేనండి, నేను మళ్ళీ కోవిడ్ ఇంట్లోకి వెళ్ళి నేను వీడియో అనేది పెడతాను షార్ట్ రూపంగా. ఓకేనండి, ఉంటానండి. మరి నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకో ఇంకా ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే మీకు కామెంట్ రూపంలో మీరు అడిగితే నేను అయితే మీకు తెలియజేయగలుగుతాను. ఓకే, మరి ఉంటా, బాయ్.